Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఇంకా తమ్నైల్ చూసే ఉంటారు, పిల్లల స్కూల్ పిక్నిక్. ఇంకా నాకైతే ముందు రోజు హడావిడి అంతా ఇంత లేదు. నేనైతే నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ అయితే లేచేసి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా నా రొటీన్ అయితేనా నేను పొద్దున్నే బ్రష్ చేసుకోగానే థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలి. పొద్దున్నే నేను డైలీ సిక్స్కి లేచేదాన్ని, ఫైవ్ థర్టీకే లేసాను. ఇద్దరు పిల్లలకి ఇంకా అన్నీ సర్ది పెట్టాలి. ముందు రోజు నైట్ అయితే బ్యాగ్ సర్దాను స్కూల్కి పిక్నిక్ కోసమని వాళ్ళు మెసేజ్ పెట్టారు వాట్సాప్లో. అయితేనా ఇంకా నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని నైట్ బ్యాగ్ సర్ది పిల్లలకి ఒక ఎక్స్ట్రా పేర్ డ్రెస్ ఇంకా స్నా ఎక్స్ట్రా స్నాక్స్ అన్నీ పెట్టమన్నారు వాళ్ళు. మెసేజ్లో అయితే ఏమేమి పెట్టారో అవన్నీ సర్దాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లల్ని లేపాను. మా పాప డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఎంత లేపినా లేవదు, కానీ ఈరోజు టూ త్రీ టైమ్స్ లే ఆ పిలవగానే లేచేసింది. ఇంకా ఆ పిక్నిక్ వెళ్తున్నా అని ఎగ్జైట్మెంట్లో ముందు రోజు నైట్ నుంచి నాకు చాలా ఎగ్జైట్గా ఉంది పిక్నిక్ వెళ్తుంటే, ఫస్ట్ టైం వెళ్తున్నా అని. లాస్ట్ ఇయర్ అయితే పంపలేదు చిన్నపిల్ల అనేసి, ఈసారి అయితే పట్టుబట్టింది నేను వెళ్తాను, ఎప్పుడు అన్ననే వెళ్తాడు అని. అయితే ముందు రోజు నైటే యూనిఫామ్ అంది తీసి పెట్టాను. ఇంకా నెక్స్ట్ బాబుని కూడా లేపుతున్నాను. మా బాబు అయితే వన్ ఆర్ టూ టైమ్స్కే లేస్తాడు, కొంచెం ఈయన ఫస్ట్ క్లాస్ కాబట్టి. అయితే ఇంకా పిల్లలు ఇద్దరిని లేపేసి అంతలోపు ఇంకా వాళ్ళకి కొంచెం నిద్రమత్తు వదలాలని ముందే లేపాను, హాఫ్ అన్ అవర్ ముందే. సెవెన్ ఫార్టీకి అంతా స్కూల్ దగ్గర ఉండాలని అయితే మెసేజ్ పెట్టారు. పిల్లలిద్దరికి బ్రష్ బ్రష్ పేస్ట్ అయితే ఇచ్చాను. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చి నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా నైట్ అయితేనా మొత్తం కిచెన్ క్లీన్ చేసి పెడతాను కదా డైలీ రొటీన్లో నైట్. ఇంకా పిల్లలు టిఫిన్ కోసం అయితే దోసపిండి పట్టి పెట్టాను, మంచిగా ఫర్మెంట్ అయ్యింది దోసపిండి. ఇప్పుడైతే చలికాలం కదా, ఒక్కొక్కసారి అవుతుందో అవదో అని నేనైతే కొంచెం అర్లీగానే మిక్సీకి పట్టి పెట్టాను అనమాట. ఇక్కడ చట్నీ కోసం అయితే పల్లీలు అయితే తీస్తున్నాను. మా వాడికి పల్లీ చట్నీ తప్ప ఇంకా ఏ చట్నీలు ఇష్టం ఉండవు. ఇంకా స్కూల్ పిక్నిక్కి వెళ్తున్నారు కదా, ఎందుకులే హర్ట్ చేయడం అనేసి ఇంకా పల్లీ చట్నీ చేసేస్తున్నాను. కోకోనట్ చట్నీ చేస్తే నచ్చదు. ఇక్కడైతే ఇంకా స్కూల్ వాళ్ళేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్, ఈవినింగ్ స్నాక్. కొంచెం దూరం వెళ్తున్నారు డైనో వరల్డ్కి, అందుకని అన్నీ పెట్టి పంపించమన్నారు. ఒకవేళ ఇంకా ఓవర్ నైట్ అయితేనే ఎక్స్ట్రా స్నాక్స్ వాళ్ళు ఇస్తారు. ఒక్కొక్కరికి అయితే థౌజండ్ రూపీస్ అయితే పే చేయించుకున్నారు. అయితే మార్నింగ్ పిల్లలకి పాలు టిఫిన్ ఏం పెట్టద్దు, ఎంటీ స్టమక్ పంపించమన్నారు. బస్లో కొంతమందికి ట్రావెలింగ్ పడదు, వామిటింగ్ చేసేసుకుంటారు అనేసి పిల్లలకి ఏమి ఇచ్చి పంపించద్దు అన్నారు. సెవెన్ ఫార్టీకి స్కూల్ దగ్గర డ్రాప్ చేయమన్నారు.
ఇక్కడైతే నేను ఫస్ట్ చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ డబ్బాలు పచ్చిమిర్చి అయితే అయిపోయిందా తీసి కవర్లో తీసి డబ్బాలు వేసుకుంటున్నాను. ఇవైతేనా ఎప్పుడన్నా ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెడితే డబ్బాలు వచ్చినాయన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడన్నా సండే టైము టైం లేనప్పుడు ఎప్పుడన్నా బుక్ చేసుకుంటుంటాము రేర్గా. కాకపోతే ఇంకా ఆ డబ్బాలు ఎందుకు పడేయడం అని నేను కొంచెం ఫ్రిడ్జ్కి యూజ్ చేస్తున్నాను. అన్ని డబ్బాలు వేసి పెట్టుకుంటాను, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అలాంటివి. ఇక్కడైతే దోశ పెనము నేను కొంచెము వేడి చేసి ఆయిల్ పట్టించి పెడుతున్నాను. ఒక వారం పది రోజుల నుంచి నేను వేయలేదనమాట, డ్రై అయిపోయింది పాను. ఇక్కడ లైటర్ వెలగలేదని మళ్ళీ అది గన్నుతోటి వెలిగిస్తున్నాను. మనం ఏ రోజైతే టెన్షన్గా మన వర్క్ స్టార్ట్ చేసుకుంటామో ఆ రోజే కొన్ని మనకి సతాయిస్తాయి అన్నమాట. ఇక్కడైతే పాను ఫ్రీ హీట్ చేసేసి మొత్తం ఆనియన్తో ఆయిల్ వేసి ఆనియన్తో ప్రే కొంచెం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసి ఒక పది నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనం దోశలు వేయడానికంటే ముందు ఇట్లా చేసి పెడితేనే దోశలు అంటుకోకుండా వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం సగం ఆనియన్ కట్ చేసి రుద్దేస్తున్నాను. నైటే చేసి పెట్టుకుంటాను కానీ నైట్ గుర్తు లేదనమాట, పిల్లల బ్యాగ్ సర్దుకుంటూ హడావిడిలో మర్చిపోయాను. ఇంకా పొద్దున్న లేవగానే ఈ పని చేశాను అనమాట. దోశలు వేసేలోపు కొంచెమన్నా డ్రైనెస్ పోతుందని ఇంకా ఒక తట్ట మూసుంచాను. అంతలోపు సెట్ అయిపోతుంది కొంచెం ప్యాన్ అనేసి. ఇప్పుడైతే చట్నీ కోసం అయితే పల్లీలు వేయించుకుంటున్నాను. మా రోజుల్లో అయితే నాకు గుర్తుంది, నా చిన్నప్పుడు ఒక్కసారి ఏమో పిక్నిక్కి వెళ్ళాను నేను కార్తీక మాసంలో. తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఒకసారి లాంగ్ అనమాట. అప్పుడు శ్రీశైలం, మహానంది, మాది రాయలసీమ కాబట్టి మేము అటు సైడ్ ట్రిప్కి వెళ్ళాము. యాగంటి, అహోబిలం అట్లా నాలుగైదు ప్లేసెస్ అయితే తీసుకెళ్లారు. లాస్ట్ యాగంటి కొంచెం టైం ఓవర్ అయింది, నైట్లో అలో చేయరు అనేసి ఇంకా వెనక్కి వచ్చేసాము. ఎప్పుడైతేనా దోసపిండి ఇంకా సాల్ట్ కొంచెం సోడా వేసి కలిపి పెట్టుకుంటున్నాను. అయితే కొంచెము ఇంకా సోడా వేసుకోకముందే పిండి అయితే కొంచెం తీస్తున్నాను. ఒకే రోజు ఇంత పిండి అయిపోదు అనేసి కొంచెం పక్కకు తీసేస్తున్నాను, రేపటికి ఎల్లుండికి అవుతుంది అనేసి. అయితే దోసపిండి పట్టి పెట్టుకుంటే ఇంకా ఒకరోజు దోశ, ఒకరోజు పొంగనాలు, ఒకరోజు ఊతప్పం అట్లా త్రీ డేస్ చేస్తాను నేను. ఇడ్లీ పిండితో అయితే ఓన్లీ పునుగులు చేస్తాను. వాళ్ళకి పిక్నిక్ ఏమో కానీ నాకైతే నైట్ నుంచి మస్తు టెన్షన్ అయింది. మొత్తం అన్నీ పెట్టానా లేదా, ఎవరికన్నా వామిటింగ్ వచ్చే పిల్లలు ఉంటే రెండు కవర్లు ఎక్స్ట్రా పెట్టమన్నారు హ్యాండీగా.
ఇక్కడైతే ఇంకా పక్కకు తీసి పెట్టుకున్న పిండి మీద అయితేనా మూత పెట్టి పక్కన ఉంచేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు అయితేనా వేయించుకొని పొట్టు తీసుకొని ఇంకా చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ టిఫిన్కి ఇంకా దోశ పల్లీ చట్నీ వేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి అయితే పులిహోర చేసేస్తున్నాను. ఇక్కడ నేను పల్లీ చట్నీకి పల్లీలు, కొంచెం వెల్లుల్లిపాయలు, మూడు నాలుగు రెబ్బలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కొన్ని పుట్నాలు, సాల్ట్ వేసుకొని అయితేనా కొంచెం చింతపండు, చిన్నదంటే చిన్నగా ఒక కొంచెం ఇంచ్ అనమాట. కొంతమంది అల్లం కూడా వేస్తారు, నేను అల్లం వేయలేదు. మిక్సీ పట్టుకుంటున్నాను మెత్తగా. నాకైతేనా ఇంకా మా స్కూల్ టైంలో ఒక ట్రిప్పు, కాలేజ్ టైంలో ఒక ట్రిప్, టూ టైమ్సే వెళ్ళినట్లు నాకు గుర్తుంది. ఇప్పుడైతే పిల్లలకి ప్రతి ఇయర్ ట్రిప్ ఉంటుంది. మనకి అప్పుడు చదువు తప్ప ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు పిల్లలకి యాక్టివిటీస్ ఎక్కువ, చదువు తక్కువ. ఇప్పుడైతే నేను ఇంకా చట్నీ అయిపోయింది, దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. అప్పటికే కొంచెం ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఇంకా పిల్లలు అయితేనా బ్రష్లు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా దోశలు వేసేసి గబగబా వాళ్ళకి స్నానం చేయించి రెడీ చేపియాలి. చూడండి, ఇంకా దోశలు అయితే అంటుకోకుండా మంచిగా వచ్చాయి. ఎప్పుడైనా దోశ ఎక్కువ రోజులు వేయకుండా ఉంటేనా దోశ పెంక డ్రై అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా చేయండి. ముందు రోజు నైట్ చేసి పెట్టుకున్నా పర్లేదు, ఒక అరగంట ముందు చేసి అట్లా పెట్టుకున్నా కూడా మంచిగా వస్తాయి అన్నమాట దోశలు. నాదైతే ఇది దోశ పైన చాలా ఓల్డ్ది, టెన్ ఇయర్స్ పైన అయి ఉంటుంది. అయితే ఇంకా పిల్లలిద్దరికీ రెండు రెండు దోశలు అయితే వేసి పెట్టేశాను. మీడియం సైజు దోశలు, మరీ పెద్దవి అయితే తినలేరని చిన్న చిన్నవి రెండు వేసాను. ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే బాక్స్లలో అరేంజ్ చేస్తున్నాను. నాకైతే సర్దుతున్నాను కానీ కొంచెం టెన్షన్గా ఉంది. కొంచెం లాంగ్ ఉంది యాదగిరి గుట్ట, నియర్ చూపిస్తుంది గూగుల్లో సెర్చ్ చేస్తే డైనో వరల్డ్. కొంచెం బాబు అయితే అలవాటు అయినాడు కానీ టూ టైమ్స్ వెళ్ళాడు, పాప ఫస్ట్ టైం వెళ్తుంది అనేసి ఇంకా కొంచెం అయితే మనసులో టెన్షన్ ఉంది. కానీ తను ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఫ్రెండ్స్తో వెళ్ళాలనేసి. అయితే ఇంకా ఇక్కడ వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను.
మా బాబు అయితేనే రెండు వాటర్ బాటిల్స్ పెట్టమంటున్నాడు. వాళ్ళేమో మెసేజ్లో ఒక వాటర్ బాటిల్ అని చెప్పారు. ఇంకా పులిహోర కూడా కలిపేశాను. ఇంకా వాళ్ళ స్నాక్స్, టిఫిను, బ్రేక్ఫాస్ట్ మొత్తం సర్దేశాను. తయారైపోయారు. ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీయలేదు, టైం అయిపోతుంది అనేసి. పిల్లల స్కూల్ పిల్లల స్కూల్ దగ్గరికి నేను కూడా వెళ్ళాను డ్రాప్ చేసి. కొంచెం మేడం వాళ్ళకి, క్లాస్ టీచర్కి, ఆయాలకి చెప్పేసి అయితే వచ్చి మా ఆయనకి కూడా ఇంకా దోశలు అయితే వేయి చేశాను. మా ఆయన అయితే లాస్ట్లో ఎగ్ దోశ ఏమంటే ఇంకా ఎగ్ దోశ వేస్తున్నాను. తనకి కూడా ఇంకా డ్యూటీకి టైం అయిపోతుంది అనేసి గబగబా వచ్చేసి ఇంకా కొంచెం పిల్లలు బయలుదేరేసరికి ఎయిట్ థర్టీ అట్లా ఎయిట్ ఫార్టీ అవుతుందంటే ఇంకా మేము వచ్చేసాము. వాళ్ళకి కొన్ని ఇంకా జాగ్రత్తలు చెప్పేసి వచ్చేసాము పిల్లలకి. ఇక్కడైతే నేను ఎగ్ దోశ మీద పండు మిర్చి పచ్చడి స్ప్రెడ్ చేస్తున్నాను. ఆనియన్ కారం అయితే ఎర్ర కారం అయితే వేసుకుంటాం కానీ ఈరోజు టైం లేక చేయలేదని పచ్చి పండు మిర్చి పచ్చడి అయితే వేసాను. మా ఆయన అయితే బాగానే ఉందన్నాడు. Okay friends, bye.